హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. ఈ వీడియో ద్వారా నాయుడుపేట నుంచి నెల్లూరు వరకు అయితే ఈ దారి మధ్యలో ఏమున్నాయి అనేది నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో అయితే నాయుడుపేట ఏదైతే నేషనల్ హైవే సిక్స్టీన్ ఉందో అక్కడి నుంచి బయలుదేరి టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చాము. దాదాపు ఇది టోల్గేట్ చిన్న పల్లెటూరే కాబట్టి గూడూరు టోల్గేట్ అనేది అయితే అనుకోవచ్చు, గూడూరు దగ్గరలో ఉన్నామని చెప్పుకోవచ్చు. ఈ నేషనల్ హైవే పదహారులో ఉన్న వసతులు, ఈ దారి వెంట ఉన్న ముఖ్యమైనవి ఇవన్నీ చూపించుకుంటూ నెల్లూరు వరకు అయితే ఈ వీడియో ద్వారా ట్రావెల్ చేద్దాము. ఏపీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో అయితే ట్రావెల్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మనకి ఈ టోల్ గేటుకు సంబంధించి కొన్ని విషయాలు అయితే చెప్పుకోవాలి. ఈ టోల్ విధానం అనేది ఇక్కడ నేషనల్ హైవేలో ఇది నాలుగు లైన్ల రోడ్డుగానే ఉంది కాబట్టి నేషనల్ హైవేలో ఈ టోల్ ఛార్జెస్ అనేవి ఇక్కడైతే ఎక్కువగా లేవు. ఈ టోల్ గేట్ ఒకటి, ఈ గూడూరు దగ్గర టోల్ గేట్ ఒకటి, నెల్లూరు దగ్గర వెంకటాచలం దగ్గరలో టోల్ గేట్ అయితే ఉంటుంది. టోల్ గేట్ ఇవి రెండు కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి కాబట్టి ఒక నలభై కిలోమీటర్ల దూరం కూడా పెద్దగా డిస్టెన్స్ లేని అంత దగ్గరగా ఉంటాయి కాబట్టి ఈ టోల్ ఛార్జెస్ అయితే ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తుంటారు. ఇది ఎప్పుడైతే ఆరు లైన్ల రోడ్డు కంప్లీట్ అయిద్దో అప్పటి నుంచి మళ్ళీ టోల్ ఛార్జెస్ అనేది పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ఎక్కువ లేట్ లేకుండా త్వరగా అయితే ఇక్కడ టోల్ విధానం అయితే ఆన్లైన్ ద్వారా ఏదైతే టోల్ స్కాన్ చేసుకునే విధానం ఉందో ఫాస్టాగ్ ద్వారా త్వరగానే స్కానింగ్ అయిపోయింది. దాదాపు ఇక్కడ ఇప్పుడు చిన్న రోడ్లైనా పెద్ద రోడ్లైనా, డబల్ రోడ్ అయినా, నాలుగు లైన్ రోడ్ అయినా, ఆరు లైన్ల రోడ్ అయినా, ఎనిమిది లైన్ల రోడ్ అయినా స్కానింగ్ విధానం అయితే ఫాస్టాగ్ బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ దారి వెంట ఈ టోల్ గేట్ పక్కన బోల్డ్ అంత పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. వెహికల్స్ ఆపుకునే వారు ఎవరైనా రెస్ట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇట్లా సైడ్ పక్కన ఆపుకొని ఇక్కడైతే రెస్ట్ తీసుకోవచ్చు. ఇదంతా టోల్ గేట్ సమీపంలోని ఏరియా కాబట్టి మిగతా ఎక్కడ కూడా టోల్ గేట్ నుంచి లిమిట్ దాటిపోయి టోల్ గేట్కి అటు ఇటు ఒక కిలోమీటర్ దాటిపోయిన తర్వాత వెహికల్స్ ఆపుకోవడానికి అయితే ఎలో చేయరు. ఈ నేషనల్ హైవే అథారిటీకి సంబంధించి ఈ టోలుకు సంబంధించి ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారో పెట్రోలింగ్ వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి కాబట్టి వారైతే ఊరుకోరు రోడ్ల మీద వెహికల్స్ ఆపితే. మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే రోడ్డు పెద్ద రోడ్డు కనిపిస్తుంది, అది మెయిన్ గూడూరు టౌన్లోకి వెళ్ళే రోడ్డు. ఈ గూడూరు టౌన్ అనేది కూడా మనకి ఈ మెయిన్ రోడ్ నుంచి చాలా దూరం లోపలికైతే ఉంటుంది. కనీసం మూడు నాలుగు ఐదు కిలోమీటర్ల లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తుంది ఆర్టీసీ బస్ అయినా కూడా గూడూరు టౌన్లోకి అయితే ఈ బస్ సర్వీస్ అనేది లోపలికి వెళ్ళట్లేదు. ప్రత్యేకంగా ఆ సర్వీసులో ఉన్న బస్సులు మాత్రమే గూడూరు టౌన్లోకి అనేది వెళ్తూ ఉంటాయి. సాధారణంగా ఇప్పుడు మనం తిరుపతి నుంచి జర్నీ చేస్తుంటే కాళహస్తి బస్ స్టాండ్కి వెళ్ళింది బస్సు, నాయుడుపేట బస్ స్టాండ్కి వచ్చింది. అట్లాగే ఇప్పుడు నాయుడుపేట దాటిన తర్వాత నేరుగా నెల్లూరు బస్ స్టాండ్కి అయితే వెళ్తుంది. అంతే మధ్యలో గూడూరు పెద్ద టౌన్ అయినా కూడా గూడూరు గూడూరు వైపు అయితే టౌన్లోకి అయితే వెళ్ళలేదు బస్సు, దూరంగా ఉంటుంది కాబట్టి మెయిన్ రోడ్డుకి. ఈ పక్కనే చూసుకుంటే రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తుంది, పెద్ద ట్రాక్. దానికి అనుసంధానంగా ఇక్కడ పెద్ద కాంక్రీట్ వాల్ అయితే కట్టారు. ఇది సేఫ్టీ గురించి కట్టారు. ఇప్పుడు పక్కన రైల్వే కట్ట అనేది బాగా ఎత్తుగా ఉంటుంది కాబట్టి, రోడ్డు కొంచెం డౌన్లో ఉంది కాబట్టి రైల్వే కట్టకు సంబంధించి కొంత సెక్యూరిటీ కోసం అట్లా సేఫ్టీ కాంక్రీట్ వాల్ అయితే కట్టారని నేనైతే అనుకుంటున్నాను. ఇలా దారి వెంట నేషనల్ హైవే పక్కనే రైల్వే ట్రాక్ ఉండటం అనేది చాలా మంచి బాగుంటుంది. రైల్వేలో మామూలుగా ట్రైన్లో రైల్వే లైన్ మీద జర్నీ చేసేవారైనా, ఇలా రోడ్డు మీద జర్నీ చేసేవాళ్ళైనా, ఏ ఏ విధంగా అయినా జర్నీ చేసేవాళ్ళు ఒకరికొకరు అట్లా చూసుకోవటానికని సీనరీ పరంగా, వీడియో పరంగా, ఫోటోల పరంగా చేసుకోవటానికి చాలా బాగా అయితే ఉంటుంది. నాకైతే అలాంటి లొకేషన్స్ బాగా నచ్చుతూ ఉంటాయి. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకైతే కృష్ణపట్నం పోర్టుకు పోయే రోడ్డు దగ్గరకు అయితే వచ్చాము. ఈ పక్కన పార్కింగ్ ఏరియా అంతా కూడా కనిపిస్తుంది కదా. ఇక్కడ మెయిన్ రోడ్లో వెహికల్స్ అంతా ఆపుకొని ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి కృష్ణపట్నం పోర్టుకు వెళ్లే వెహికల్స్ అన్ని కూడా ఇక్కడ నుంచి రైట్ సైడ్కి అయితే వెళ్లాల్సి ఉంది. పోర్ట్ ఏరియా కూడా ఇదంతా రైట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ ఏరియా ఉంటుంది పోర్టుకు సంబంధించి. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ట్రైన్ అయితే కనిపిస్తుంది. వందే భారత్ వెళ్తూ ఉంది నాయుడుపేట వైపు. ఇప్పుడు దాదాపు ఈ వెహికల్ అయితే ఈ వందే భారత్ చాలా స్పీడ్గా వెళ్తుంది. మన కెమెరాకు కూడా బాగా అందట్లేదు. కరెక్ట్గా దానికి ఆపోజిట్లో ఇంకో ట్రైన్ కూడా వచ్చేసింది. వందే భారత్ ట్రైన్ ఏమో నెల్లూరు వైపు నుంచి గూడూరు మీదుగా నాయుడు నాయుడుపేట వైపు అయితే వెళ్తుంది. ఇప్పుడు మనకి ఇంకో ట్రైన్ అయితే మనకి ప్యారలల్గా వెళ్తుంది మనం వెళ్ళే వైపు నుంచే. కానీ మనం వెళ్ళే బస్సు ప్రయాణం కంటే కూడా బస్సు కంటే కూడా స్పీడ్గా ట్రైన్ స్పీడ్గా వెళ్తుంది కాబట్టి మనల్ని ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతుంది. ఇది చాలా బాగుంటుంది ఇట్లా వీడియో తీసుకోవడానికైనా. మధ్యలో అంతా కూడా ఎక్కువ చెట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చూపించడం కుదరలేదు. ఇప్పుడు రైల్వే పాస్ వచ్చేసి మనం కింద నుంచి రైల్వే ట్రాక్ ఉంది, పైనుంచి నేషనల్ హైవే ఉంది. ట్రైన్ అక్కడ క్రాస్ చేసి వెళ్ళిపోయింది అనమాట. ఇట్లాంటి విషయాలు చూడటానికి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ట్రైన్లో జర్నీ చేసే వాళ్ళకైనా, ఇట్లా రోడ్డు మీద జర్నీ చేసే వాళ్ళకైనా పక్కన ట్రైన్ పోతుంటే చూసుకోవడానికి చాలా బాగా అయితే ఉంటుంది. ఇంకా ముందుకు వస్తే ఇక్కడ మనకు ఎత్తు కట్ట అయితే కనిపిస్తుంది ఆపోజిట్లో. ఈ ఎత్తు కట్ట అంతా కూడా ఇది కూడా ఒక రైల్వే ట్రాకే. ఇక్కడ గూడ్స్కు సంబంధించిన వెహికల్స్ తిరుగుతుంటాయి, గూడ్స్ ట్రైన్స్. ముఖ్యంగా ఇవి కృష్ణపట్నం పోర్టుకు పోయే రైలు మార్గం అనమాట. ఇది కడప వైపు నుంచి కృష్ణపట్నం పోర్టు పోర్టుకు అయితే ఉంటుంది రైలు మార్గము. ఇది చాలా బాగా అయితే నిర్మాణం చేశారు. ప్రస్తుతానికి ఇంకా ప్యాసింజర్ వెహికల్స్కి అయితే అలో చేయలేదు. ఇది అచ్చంగా గూడ్స్ ట్రైన్స్ తిరిగేటట్టుగా కృష్ణపట్నం పోర్టుకు పోయే వెహికల్స్కి మాత్రం అలో చేశారు. చాలా బాగా అయితే ఉంటుంది ఆ ట్రాక్ కూడా. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు రావడంతో మనం వెంకటాచలం దగ్గర నెల్లూరు టోల్ ప్లాజా ఏదైతే ఉందో ప్రధాన టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాము.
ఈ దారి వెంట కూడా ఆరు లైన్లకు సంబంధించి కొంత కొంత ఫ్లైఓవర్ల దగ్గర అయితే వర్క్ మొదలు పెట్టారు. ప్రధానమైన ఫ్లైఓవర్లు ఏదైతే ఉంటాయో ఎక్కడైతే లేట్ అవుతుందో అక్కడైతే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. మిగతా అంతా కూడా నాలుగు లైన్ల రోడ్డు అంతా కూడా ఇంకా పెద్దగా ఎక్కడ కదిలిచ్చినట్టు అయితే లేదు. ఎక్కడో కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి వర్క్లు జరుగుతున్నట్టుగా. ముఖ్యంగా ప్రధానమైన వంతెనలు, బ్రిడ్జిల దగ్గరే ఎక్కువ వర్క్ జరుగుతుంది. దీనికి సంబంధించి మనం నెల్లూరు పెన్నా నది వరకు చూసుకుంటే పెన్నా నది వరకు ఆరు లైన్ రోడ్డు అటు విజయవాడ వైపు అయితే ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. ఇటు నుంచి ఇటు మన తమిళనాడు బోర్డర్ ఏదైతే ఉందో అక్కడ వరకు అయితే రోడ్డు వర్క్ ఇంకా కంప్లీట్ కావాల్సి ఉంది. ఆరు లైన్లకు సంబంధించి ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడు వెంకటాచలం టోల్ అయితే మనం క్రాస్ చేసాము. ఇక్కడ కూడా బాగా వెహికల్ పార్కింగ్కి సంబంధించి చాలా వెడల్పైన ప్లేసెస్ అయితే ఉంటాయి. వెహికల్ ఎవరైనా రెస్ట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏ వీలర్, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఆటో కావచ్చు, ఎవరైనా సరే రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ ఆపుకోకుండా చిన్న చిన్న వెహికల్ కానించి పెద్ద లారీల వరకు, కంటైనర్ల లారీల వరకు ఏ వెహికల్ అయినా ఇక్కడ సైడ్ ఆపుకొని రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ పొల్యూషన్ వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి. పొల్యూషన్ సర్టిఫికెట్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మనం నెల్లూరు టౌన్ లోకి ఎంటర్ అయితే అవుతున్నాము. వేదాయపాలెం వైపు నుంచి, ఆ వేదాయపాలెం అంటే ఆటో నగరు. ఇక్కడ మన పక్కన బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, బ్లూలో బ్లూ కలర్ లో. ఈ ఈ బిల్డింగ్ అంతా కూడా ఈ నేషనల్ హైవే అథారిటీకి సంబంధించి ఏదైతే ఉందో, ఈ నేషనల్ హైవే మన చెన్నై వైపు నుంచి కలకత్తా వైపు నేషనల్ హైవే ఏదైతే ఉందో నేషనల్ హైవే పదహారుకు సంబంధించి మెయింటెనెన్స్ మొత్తం చేసుకునే ఇక్కడ నిర్వహణ కార్యాలయం అన్నమాట. ఇది నేషనల్ హైవే అథారిటీ వారి నిర్వహణ కార్యాలయము. కరెక్ట్ గా ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. Welcome Nellore అని ఇక్కడ మనకు క్లియర్ గా బోర్డు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం వేదాయపాలెంలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఈ వేదాయపాలెంలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మోటార్ ఫీల్డ్ కి సంబంధించి ప్రతిదీ కూడా ఇక్కడ ఫేమస్. ఇక్కడ పక్కనే అయ్యప్ప స్వామి గుడి ఉంది పక్కన, ఇప్పుడు జస్ట్ మనకు అది కనిపిస్తుంది ఈ లెఫ్ట్ సైడ్ లో. ఇదంతా కూడా ప్రధానమైన అయ్యప్ప స్వామి దేవాలయము. ఈ అయ్యప్ప దేవాలయము ఈ నెల్లూరు వేదాయపాలెంలో చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. అట్లాగే ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే సాయిబాబా టెంపుల్, పెద్ద టెంపుల్ అయితే ఉంటుంది. ఇది కూడా చాలా ఫేమస్ టెంపులే. అయ్యప్ప స్వామికి కావచ్చు, సాయిబాబా కావచ్చు, ఈ వేదాయపాలెం ప్రధానమైన రోడ్డు వెంట వెళ్తుంటే ఇది చాలా పాతదైన నిప్పో ఫ్యాక్టరీ. ఈ నిప్పో ఫ్యాక్టరీకి సంబంధించి కూడా చాలా చరిత్ర అయితే ఉంది. ఒకప్పుడు చాలా మందికి జీవనోపాధి అయితే కల్పించింది ఈ నిప్పో ఫ్యాక్టరీ. ఇట్లాగే దీని పక్కనే గోల్డ్ ఫీల్డ్కి సంబంధించి ఆఫీస్ కూడా ఉంటుంది. నేను రెండు వేల పదిలో జేసీబీ కొనింది ఇక్కడ ఈ గోల్డ్ ఫీల్డ్ ఆఫీస్లోనే. నేను ఉండేది ఒంగోలు దగ్గరైనా ఇక్కడ నెల్లూరు వచ్చి నేను జేసీబీ అయితే అప్పుడు రెండు వేల పదిలో కొన్నాను. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఈ ప్రధానమైన రోడ్ల వెంట ముఖ్యంగా ఈ వేదాయపాలెం అనేది మోటార్ ఫీల్డ్కి సంబంధించి ఆటో నగర్ కాబట్టి దాదాపు చిన్న వెహికల్ కానించి పెద్ద వెహికల్ దాకా మోటార్ ఫీల్డ్కి సంబంధించి దొరకందంటూ ఏముండదు. మనకి విజయవాడలో ఆటో నగర్ ఎలాగో ఇక్కడ నెల్లూరులో ఆటో నగర్ అలాగనమాట. ఇంచుమించు సుమారు అంత మెటీరియల్ అయితే ఇక్కడ ఉంటుంది. మనం నెల్లూరు బస్ స్టాండ్ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇది పార్సిల్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారి పార్సిల్ విభాగం ఇదంతా కూడా. ఇక్కడ బస్సులో టికెట్ చెక్ చేయడానికి అయితే టికెట్ కలెక్టర్ అయితే వచ్చారు, చెకింగ్ స్క్వాడ్ అయితే వచ్చారు. చెకింగ్ అయితే చేసి ఇదిగో నా టికెట్ మీద అయితే టిక్ మార్క్ కొట్టేశారు. ఇప్పుడు నాది టికెట్ మీద పేరు అయితే కనిపిస్తుంది కదా, తిరుపతి టు ఒంగోలు నాలుగు వందల ఎనభై రూపాయల టికెట్. చెకింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో స్క్వాడ్కు సంబంధించిన వారు చెక్ చేసి దాదాపు బస్సులో వారందరినీ కూడా చెక్ చేసి తనిఖీ అయితే చేశారు. అందరి టికెట్లు అయితే కరెక్ట్గానే ఉన్నాయి, ఎలాంటి పొరపాటు అయితే జరగలేదు. కండక్టర్ గారు కూడా అందరినీ కరెక్ట్గానే లెక్కేసుకొని అందరికీ కరెక్ట్గానే టికెట్లు అయితే ఇచ్చినట్టుగా ఆయన అయితే స్క్వాడ్కి సంబంధించిన ఆయన దిగి వెళ్ళిపోయారు. ఇలా స్క్వాడ్ అనేవారు ఎక్కడైనా సరే మనకి తగులుతూ ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాల్సింది. ఇది నెల్లూరు బస్ స్టాండు. ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాము.